జై శ్రీరామ్. మన హిందూ ధర్మ ఆచారాల్లో ఒకటి, ఏ పండగ జరిగినా ఏ శుభకార్యం జరిగినా మన గుమ్మానికి మామిడాకులు కట్టుకోవటం అనేది ఒక అలవాటు. కానీ దీన్ని రాను రాను ఈ ఆచారాన్ని పక్కన పెట్టి ప్లాస్టిక్ ఆకులో లేకపోతే అసలే గుమ్మానికి ఇలా కట్టుకోవడం మూఢనమ్మకం అని చెప్పి చాలామంది ఆచరించడం మానేస్తున్నారు. మన హిందూ ధర్మ ఆచారాల్లో ప్రతి దాని వెనకాల సైన్స్ ఉందండి, సైన్స్కి వ్యతిరేకం కాదు. అసలు ఎందుకు ఈ మామిడాకులు కట్టాలి అసలు గుమ్మానికి అంటే, మన హిందూ ధర్మంలో పెద్దలు ఏం చెప్పారండి అంటే, గుమ్మానికి అధిపతి గురుడు, గురుడికి ఇష్టమైనటువంటి రంగు పచ్చటి రంగు, పచ్చని రంగు. కాబట్టి పచ్చటి రంగుతో ఉన్నటువంటి మామిడాకులు కడితే గురుడి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి మామిడాకులు మనం గుమ్మానికి కట్టుకోవాలని చెప్పారు. కానీ దీని మీద పరిశోధన చేస్తే అసలు చెట్టు నుంచి తుంచేసినటువంటి 5-6 రోజుల వరకు కూడా మనకి పచ్చగా ఉంటుంది మామిడాకు. అంతేకాదు, పచ్చగా ఉండటమే కాదు, అది కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుని మనకు అవసరమైనటువంటి ప్రాణవాయువుని ఆక్సిజన్ ఇస్తుంది. అందుకే శుభకార్యాల్లో, ఎక్కువ జన సమూహంలో, అలాగే పండగ సందర్భాల్లో ఎక్కడెక్కడో ఏ ఏ వ్యవస్థల నుంచి మనం వస్తూ ఉంటారు, వాళ్ళ నుంచి వచ్చేటటువంటి బ్యాక్టీరియాని, వాళ్ళ ద్వారా వచ్చేటటువంటి కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుని మనకు అవసరమైనటువంటి ప్రాణవాయువుని ఈ మామిడాకు ఇస్తుంది. కాబట్టి మనం ప్రతి పండగలోనూ ప్రతి వారానికి ఒకసారి అయినా సరే తప్పనిసరిగా మన ఇంటికి మామిడాకు ధరించి మనం ఆరోగ్యంగా ఉందాం. జై శ్రీరామ్.